అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. మన తెలుగు పాఠంలో ఛందస్సు లక్షణాల గురించి తెలుసుకుంటున్నాము. అలాగే పద్య పాదంలో యతి, యతి మైత్రి, ప్రాస, ప్రాస మైత్రి అంటే ఏమిటి అన్న విషయాలు తెలుసుకున్నాము. అలాగే పద్యాలు మూడు రకాలు: వృత్తములు, జాతులు, ఉపజాతులు. ఇవి కూడా మనం తెలుసుకున్నాం కదా. అయితే ఈ రోజు పాఠంలో ప్రాసయతి అంటే ఏమిటి, అలాగే మాత్రాగణాలు అని వేటిని అంటారు, వాటిని గురించి తెలుసుకుందాం. ప్రాసయతి అంటే పద్యపాదమందలి మొదటి అక్షరానికి, అంటే యతి అన్నమాట, యతి మైత్రి స్థానంలో ఉన్న అక్షరానికి మైత్రి కుదర్చడానికి బదులు పద్యపాదమందలి రెండవ అక్షరం అంటే ప్రాసనకు యతి మైత్రి స్థానము తర్వాత ఉన్న అక్షరమునకు మైత్రి కుదుర్చుటను ప్రాసయతి అందురు. ఈ ప్రాసయతి ఉపజాతులైనటువంటి ఉపజాతి పద్యాలైనటువంటి ఆటవెలది, తేటగీతి, సీసము ఈ పద్యాలలో వాడబడుతుందన్నమాట. అయితే ఆ పద్యాలను గురించి మనం తెలుసుకున్నప్పుడు ప్రాసయతి అంటే ఏమిటో కూడా మనకి పూర్తిగా అవగాహన అవుతుంది. సరేనా? అయితే ఇక గణాలు. అక్షరాల సమూహము పదమైనట్లుగా ఛందస్సులో అక్షరాల సమూహాన్ని గణం అని అంటారు. అంటే ఛందస్సులో అక్షరాల సమూహం గణం అవుతుందన్నమాట. ఈ గణాలు ప్రధానంగా రెండు వర్గాలుగా విభజించబడ్డాయి. అవి ఏమిటి అంటే అక్షరగణాలు, మాత్రాగణాలు. అక్షరగణాలంటే ఏమిటో చూద్దాం. గణంలోని అక్షర సంఖ్యను బట్టి ఏర్పడినవి ఈ అక్షరగణాలు. ఇవి ఏకాక్షర గణాలు, ద్వక్షర గణాలు అంటే రెండక్షర గణాలు, త్ర్యక్షర అంటే మూడక్షర గణాలు, చతురక్షర అంటే నాలుగు అక్షర గణాలు. వీటిని అక్షరగణాలు అని అన్నారు. అయితే సంస్కృత ఛందస్సులోని వృత్త పద్యాలలో త్ర్యక్షర గణాలు చూడవచ్చు అన్నమాట మనం. ఈ ఏకాక్షర, ద్వక్షర, త్ర్యక్షర, చతురక్షర గణాలు ఈ అన్ని గణాలలోకి ప్రధానంగా ఎక్కువగా వాడబడేవి ఈ త్ర్యక్షర గణాలు. ఇవి సంస్కృత ఛందస్సులోని వృత్త పద్యాలలో మనం ఎక్కువగా చూడవచ్చు అన్నమాట. ఇక మాత్రాగణాలు.
అక్షర సంఖ్యకి ప్రాధాన్యం లేకుండా ఏర్పడినవి ఇవన్నమాట. ఇక్కడ గణాలు అక్షర సంఖ్యకి ప్రాధాన్యం లేకుండా ఏర్పడ్డాయి. ఇవి ముఖ్యంగా సూర్యగణాలు, ఇంద్రగణాలు, చంద్రగణాలు అని మూడు విధాలు. ఇందులో సూర్యగణాలు, ఇంద్రగణాలు మాత్రమే ప్రధానమైనవి. చంద్రగణాలు ఎక్కువగా వాడబడవు. అయితే అక్షర సంఖ్యతో ప్రాధాన్యం లేకుండా ఏర్పడిన గణాలు కాబట్టి వీటిని మాత్రాగణాలు అని అన్నారు. ఇవి ఎక్కువగా మనం జాతులు, ఉపజాతులు అనే పద్యాలలో మనం ఈ మాత్రాగణాలని, అంటే సూర్యగణాలు, ఇంద్రగణాలని మనం చూస్తామన్నమాట. ఇవి ఆధునిక గీతాలని, గేయాలని వ్రాయడానికి కూడా ఉపయోగించబడతాయి ఈ మాత్రాగణాలు. అంటే పద్యాలలోనే కాదు, జాతులు ఉపజాతులు అనేటువంటి పద్యాలలోనే కాకుండా ఈ మాత్రాగణాలు అంటే సూర్యగణాలు, ఇంద్రగణాలు ఆధునిక కాలంలో, నేటి కాలంలో సినిమాలలో వచ్చేటువంటి గీతాలని, గేయాలని రాయడానికి కూడా ఈ మాత్రాగణాలు ఉపయోగింపబడుతున్నాయన్నమాట. అందుకనే వీటిని అక్షర సంఖ్యతో ప్రాధాన్యం లేకుండా ఏర్పడ్డాయి కాబట్టే వీటిని మాత్రాగణాలు అని అన్నారు. ఇవి ఈ రోజు పాఠంలో మనం నేర్చుకున్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. తిరిగి మన తర్వాతి పాఠంలో కలుసుకుందాం.